Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మన సబ్స్క్రైబర్ ఒక బ్రదరు తను పడుతున్న కష్టాలను, తన యొక్క పరిస్థితిని మనకి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఒక మెసేజ్ రూపంలో. కానీ అతని నేమ్ అయితే నేను ఇక్కడ మీకు డిస్ప్లే చేయట్లేదు, ఒకవేళ ఫీల్ అవ్వచ్చు. అందుకని నేను జస్ట్ అతను చేసిన మెసేజ్ని మనం మీకు మీ ముందుకు నేను తీసుకొచ్చాను, చూడండి. అన్న, ఇప్పుడు నా వయసు ముప్పై సంవత్సరాలు. నేను గత పది సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్నా అన్న. ఈ నోటిఫికేషన్ ఆఖరిదిగా భావించి పూర్తిగా ఇంటికి దూరంగా ఉండి టూ ఇయర్స్ చాలా బాగా కష్టపడుతున్నానన్న. జూలై ముప్పై తర్వాత ఇంకా కోర్టులో కేసు ఉండదని మీరు చెప్పారు. చాలా నమ్మకం వచ్చిందన్న. కానీ ఇంకా బాగా చదవడం కూడా ప్రారంభించానన్న. ఇప్పుడు ఎవడో ఒకడు చెత్త ఎదవన్న నోటిఫికేషన్ రద్దు చేస్తారని వీడియోస్ రూపంలో తెలియజేయడం జరిగింది. వీడియో పెట్టాడన్న. మీరు మాత్రం పూర్తి సమాచారం అందిస్తారు అని మీ ఛానల్ ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటాను. ఇంకా ఈ నోటిఫికేషన్ రద్దు చేస్తే నాకు చావే పరిష్కారం అన్న. ముప్పై ఏళ్ళు వచ్చాయన్న, ఇంటికి భారం తప్ప ఎందుకన్నా ఇంకా బ్రతకడము? ఎట్టి పరిస్థితులలో నోటిఫికేషన్ రద్దు అవ్వకూడదన్నా. బ్రదర్, ఎస్పెషల్లీ మీకే ప్రత్యేకంగా నేను చెప్తున్నాను, ఓకేనా? ఇలాంటి సందేహం, ఇలాంటి బాధలు, ఇలాంటి యొక్క ఎన్నో యొక్క పరిస్థితులు అనుభవిస్తున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. నిరుద్యోగులలోనే ఉండేది అది, అది తెలిసిన విషయమే. కాబట్టి ఒక్కటే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి బ్రదర్, ఖచ్చితంగా ఎటువంటి నోటిఫికేషన్ అయితే రద్దు అయ్యే అవకాశం లేదు, లేదు, లేదు. ఓకేనా? క్లియర్ కదా? ధైర్యంగా ప్రిపేర్ అవ్వండి. మీరు ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ ఫోర్ కానిస్టేబుల్ విజేతలో ఖచ్చితంగా మీరు ఆ యొక్క పోలీస్ డ్రెస్ మీ యొక్క ఈ బాడీ మీద యూనిఫామ్ ఉంటుంది, ఓకేనా? నో ప్రాబ్లం. నా డో ఎటువంటి డౌట్స్ పెట్టుకోవద్దు దయచేసి. ఎస్పెషల్లీ మీ మీకే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా బ్రదరు? ఓకేనా? క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ధైర్యంగా ఉండండి, ప్రిపరేషన్ మీద ఫోకస్ పెట్టండి. అనవసరమైన ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క డౌట్స్ను తీవ్రత అనేది మీ యొక్క ఇబ్బందులు, మీ పరిస్థితిని దాటిని దాటిపోయే విధంగా మీరు ఆ యొక్క ఛానల్ ద్వారా పొందిన సమాచారం మీకు ఇబ్బంది కలుగజేస్తుంది. కాబట్టి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రియల్గా హండ్రెడ్ పర్సెంట్ ట్రూగా ఉన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే తీసుకోవడానికి ప్రయత్నించండి. యూట్యూబ్లో రకరకాల వీడియోస్ వస్తుంటాయి, చూసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని చేసుకొని కాదు. నేను కూడా చెప్తున్నాను, నాలో ఇన్ఫర్మేషన్ ఉంటేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా చూసినట్లయితే ఒక్కటే ఫైనల్గా చెప్తున్నాను, నోటిఫికేషన్ ఎట్టి పరిస్థితుల్లో రద్దు కాదు. అదేవిధంగా నిరుద్యోగులు కూడా ఈ యొక్క సమయంలో, అంటే నిరుద్యోగులు అంటే కానిస్టేబుల్ అభ్యర్థులకి ప్రత్యేకంగా నేను చెప్పేది ఏమిటంటే ధైర్యంగా ఉండాల్సింది. ఇలాంటి సమయంలోనే ధైర్యంగా ఉండాలి. రకరకాల రాంగ్ డిసిషన్ అనేది తీసుకోవద్దు దయచేసి, ఓకేనా? క్లియర్ కదా? ధైర్యంగా ఉండండి, ఎటువంటి సందేహం పడవద్దు, ఓకేనా? మీకు ఎటువంటి అప్డేట్ ఉన్నా మీకు అందుబాటులో నేను తీసుకొస్తాను. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటాను, మీ సక్సెస్ వరకు తోడుగా ఉంటాను, ఓకేనా? ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్. Thank you.